ఎర్రటి మందారాల మధ్యలో ఉన్న సూర్యుడితో ఈరోజు మన ఛానల్కి welcome చెప్పేస్తున్నాను. Hi friends, welcome to my channel. ఈరోజు ఒక మంచి బ్యూటిఫుల్ గార్డెన్ వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఇది బీరకాయ చెట్టు, మనం వేసిన ఆర్గానిక్ సీడ్స్ నుంచి వచ్చినటువంటి బీరకాయ చెట్టు అనమాట. అయితే ఒకే ఒక్క ఇంతవరకు కూడా మనకి ఒక్క కాయ కూడా ప్రాపర్గా చేతికి రాలేదండి. ఒక కాయ అయితే వచ్చింది, నేను హార్వెస్టింగ్ చేసే లోపే అది కాస్త ముదిరిపోయింది. ఇక అన్నీ కూడా బీరకాయలు పిందెలుగానే ఎండిపోవడం, పండిపోవడం, రాలిపోవడం జరుగుతూ ఉంది. మరి చూసారా, కొన్ని వందల సంఖ్యలో బీరకాయలు వచ్చినప్పటికీ కూడా వాటిల్ని నేను హార్వెస్టింగ్ చేయలేకపోయాను. అయితే ఈసారి నేను ఇంకా లెసన్ అయితే బీరకాయ చెట్టు నుంచి నేర్చుకోలేదు. ఈ బీరకాయతోటి మళ్ళీ విత్తనాలు వేసి లెసన్ మాత్రం నేర్చుకోవాలన్నమాట. ఎండిపోయిన బీరకాయ చెట్టుని తీసేసి ఈ ప్లేస్లో మనం ఈరోజు చాలా రకాల కొత్త కొత్త విత్తనాలు వేసేస్తున్నామండి. మరి ఏమేమి విత్తనాలు వేసామో తెలియాలంటే మాత్రం లాస్ట్ వరకు అస్సలు స్కిప్ చేయకుండా చూసేయండి. విత్తనాలు వేయడమే కాదు, విత్తనాల నుంచి ఏవేవి మొలకలు వచ్చాయో కూడా ఈ వీడియోలో షేర్ చేశాను. అలాగే కొన్ని హార్వెస్టింగ్ చేసాం వెజిటేబుల్స్, ఆకుకూరలు ఏమేమి హార్వెస్టింగ్ చేశానో కూడా షేర్ చేశాను, తప్పకుండా చూసేసేయండి. అయితే ఇప్పుడు మన బీరకాయ ఏదైతే చెట్టు, బీరకాయ చెట్టు ఎండిపోయిందో ఆ ఎండిపోయిన చెట్టు మొత్తాన్ని తీసి పడేసి ఆ ప్లేస్ని నీట్గా క్లీన్ చేసేసి అక్కడ ఎరువు వేసేసి కొత్త కొత్త విత్తనాలన్నీ వేసేసాను. కొనుక్కొచ్చిన విత్తనాలే కాదండి, నాకు పురాతన తవ్వకాల్లో అసలు ఎప్పుడు నిందో, ఎక్కడ నిందో, ఎలా పెట్టానో నాకే గుర్తులేదు. ఫైనలీ మన ఇంట్లో అయితే కొన్ని పురాతన తవ్వకాల్లో తవ్వినట్టుగా విత్తనాలు బయటపడ్డాయి. అవైతే కొన్ని విత్తనాలు ఏంటని కూడా నాకు తెలియదండి. న్యూస్ పేపర్లో అలా ఫోల్డ్ చేసి పెట్టేస్తున్నాను అనమాట. ఆ విత్తనాలు కూడా వేశాను. ఇవైతే కొనుక్కొచ్చిన విత్తనాలు. ఇవి చూసారా, ఇవన్నీ కూడా మన గార్డెన్లో వేశాను. ఇప్పుడైతే క్యారెట్ సీడ్స్ వేసేస్తున్నాను. క్యారెట్ సీడ్స్ ఇది వరకు కూడా చూపించాను అనమాట. చాలా అసలు క్యారెట్ సీడ్స్ అంటే నమ్మం, అసలు వాములాగా ఉంటుందన్నమాట. చూడ్డానికి వాము ఉంటుంది కదా, ఆ విధంగా ఉంటుంది. అలాగే కాకరకాయ విత్తనాలు కూడా వేసేస్తున్నాను. కాకరకాయ విత్తనాలు అయితే మన గార్డెన్ని రీక్రియేట్ చేయకముందు ఒకసారి వేశాను. ఒక్కసారి కాకరకాయ విత్తనాలు వేసామనుకోండి, ఇక మళ్ళీ మళ్ళీ వేయాల్సిన అవసరం అస్సలు ఉండదు. ఒక చెట్టు వచ్చిందంటే ఆ చెట్టు నుంచి కాకరకాయ పండ్లు వస్తాయి కదా, ఆ కాకరకాయ పండ్లు పండి వాటి నుంచి రాలినటువంటి విత్తనాల ద్వారా మనకి కాకరకాయ చెట్టు అయితే రిపీటెడ్గా వస్తూనే ఉంటుంది. ఆర్గానిక్ అయినప్పటికీ కూడా కాయలు అయితే చాలా బాగొస్తాయి, టేస్ట్ అయితే ఎక్సలెంట్గా ఉంటుంది. బట్ నేనే కాకరకాయ చెట్టుని లాస్ట్ టైం మాత్రం కుండీలో వేశాను, అది అసలు ప్రాపర్గా పెరగను కూడా పెరగలేదు. ఈసారి అయితే బాక్స్లో, ఈ నేలతో ఉన్నటువంటి బాక్స్లో కాకరకాయ వేశాను. అలాగే ఇవి వచ్చేసి ఆనియన్ సీడ్స్ లాస్ట్ టైం తుఫాన్ వీడియో మీకు యాడ్ చేశాను కదా, దాంట్లో ఆనియన్ స్ప్రింగ్స్ ఎలా వచ్చాయనేది కూడా వీడియో షేర్ చేస్తున్నాను. ఎవరైనా చూడకుండా ఉంటే చూసేసేయండి. ఈ సీడ్స్ అన్నీ కూడా బెండకాయలు వేసినటువంటి బాక్స్లో వేసేస్తున్నాను. ఇంకొన్ని బీరకాయ చెట్టు తీసేసాం కదా, ఆ బాక్స్లో కూడా వేసాను అనమాట. ఇక్కడ పైన అయితే కొత్తిమీర అని రాసుంది, బట్ ఆ పేపర్ యొక్క పిక్చర్ ఏంటి అంటే పాలకూర, బట్ అవి కొత్తిమీర సీడ్స్. ఈ కొత్తిమీర సీడ్స్ని వంకాయ చెట్టు వేసిన దాంట్లో పాలకూర మనము ఆకుకూరలన్నీ వేసాం చూడండి, ఆ బాక్స్లోనే కొత్తిమీర కూడా యాడ్ చేసేసాను. ఇప్పుడు పాలకూర విత్తనాలు వేస్తున్నాను. ఈ పాలకూర లాస్ట్ టైం వేసాను, చాలా బాగా వచ్చింది. కాన్ఫిడెంట్గా ఫస్ట్ హార్వెస్టింగ్ చేయబోయేది పాలకూర అని కూడా చెప్పేశాను. బట్ అది మామూలు డిసాస్టర్ కాదండి, భయంకరంగా డిసాస్టర్ అయ్యింది. అవన్నీ చూడకుండా ఉంటే మాత్రం మన గార్డెన్ వీడియోస్ అన్నీ ఒకసారి ఒక లుక్ వేసేసేయండి. సో ఈసారి మనము పాలకూర కూడా వేసాం. బీరకాయ చెట్టు ఉన్నింది కదా ఆ బాక్స్లో, చూడాలి ఇవన్నీ ఎలా వస్తాయో. ఇక ఈ విత్తనాలన్నీ వేసేసాక పైన మళ్ళీ ఎరువు చల్లేస్తున్నాను. స్పెసిఫిక్గా ఎందుకోసం చల్లుతున్నానంటే ఈ తొండలు ఉడతలు ఈ విత్తనాలని కూడా ఉంచవండి, మనం అటు వెళ్ళడమే ఆ విత్తనాలు కూడా తినేస్తుంటాయి. సో వాటికి భయపడి ఈ విధంగా ఎరువుతో దాచేస్తున్నాను. ఫైనల్లీ ఈ విధంగా అంతా సెట్ అయిన తర్వాత వాటర్ని స్ప్రే చేసేసాను. మనమైతే ఈసారి కొత్త కొత్త విత్తనాలన్నీ వేసేసాం మన గార్డెన్లో. ఇవే కాదు, ఇప్పటికి ఎన్ని టైమ్స్ వేసానో ఒకసారి చెప్తాను చూడండి. లాస్ట్ టైం తుఫాన్ వచ్చింది కదా, రీసెంట్గా కాదండి, ఫస్ట్ ఒక తుఫాన్ వచ్చింది. ఆ తుఫాన్ వచ్చిన తర్వాత ఒకసారి సీడ్స్ వేసాను, మళ్ళీ ఇది సెకండ్ టైం సీడ్స్ అనమాట. సో ఇది అయిన తర్వాత మళ్ళీ ఇంకోసారి కూడా సీడ్స్ వేసాను. 3 టైమ్స్ సీడ్స్ వేసిన తర్వాత మనకి మళ్ళీ రీసెంట్గా తుఫాన్ వచ్చింది. లాస్ట్ టైం తుఫాన్ వీడియో అప్లోడ్ చేసేటప్పటికే ఈ విత్తనాలన్నీ వేసేయడం, ఈ మొలకలు రావడం కూడా జరిగిపోయింది. బట్ ఇది కొంచెం నేను లేట్గా అప్లోడ్ చేస్తున్నాను ఈ వీడియోని. ఇక ఇక్కడ ఉన్నటువంటి పొటాటోస్, ఆనియన్, ఈ ఆనియన్ స్ప్రింగ్స్ అయితే నేను నార్మల్గా తీసుకొచ్చాను. కట్ చేసి ఎగ్లో వేసేసి ఫ్రై చేసిన తర్వాత మళ్ళీ అవి ఈ విధంగా మొలకలు వచ్చేసాయి. వాటిని మన గార్డెన్లో నాటేశాను. ఇక పొటాటోస్ అయితే అదే పనిగా చూసి మొలకలు వచ్చినాటివి గమనించుకొని తెచ్చాను అనమాట. నేను చెప్పాను కదండి ఇందాక, పురాతన తవ్వకాలు మా ఇంట్లో నేను అసలు వేరే వాటి కోసం వెతుకుతూ ఉంటే ఇవి బయటపడ్డాయి. ఎప్పుడో పేపర్లో చుట్టి ఫోల్డ్ చేసి పెట్టుకున్నాను అనమాట. అసలు ఎన్ని ఇయర్స్ అయిందో కూడా నాకు గుర్తు కూడా లేదు. సో ఫైనలీ ఇవేం విత్తనాలు మీకు ఏమన్నా తెలిస్తే కామెంట్ చేసేయండి. ఇవి కూడా ఏం సీడ్స్ అనేది నాకైతే తెలియడం లేదు. బట్ ఇవి చూస్తే మాత్రం డ్రైడ్ ఆమ్లా, మనం కొంచెం సాల్ట్ అండ్ డ్రైడ్ ఆమ్లా తింటుంటాం కదా, ఆ విధంగా అనిపించింది చూడడానికి. బట్ ఏం విత్తనాలు అని అయితే నాకు కరెక్ట్గా అస్సలు ఐడియా లేదు, మీకు తెలిస్తే కామెంట్ చేసేసేయండి. ఇక ఈ సీడ్స్ అన్నీ కూడా మన గార్డెన్లో వేసేసాం. మరి ఇక్కడ చూసాను కదా, ఇవైతే ఫ్లవర్స్ ఫ్లవర్స్గా ఉన్నాయి.
మరి వీటి నుంచి అసలు కాయలు వస్తాయా, పండ్లు వస్తాయా, ఫ్లవర్స్ వస్తాయా, ఇవన్నీ తెలియాలంటే మాత్రం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి పెట్టుకున్నారనుకోండి, మీకు లేటెస్ట్ నోటిఫికేషన్స్ అనేటివి వెంటనే అందుబాటులో ఉంటాయి. ఇక ఫైనల్లీ మనం వేసినటువంటి విత్తనాలన్నీ కూడా మొలకలు వచ్చేసాయి. ఇక చూసారా, ఇవన్నీ మొలకలు. ఇవైతే దోసకాయలు, గుమ్మడికాయలు, అలాగే మనం వేసినటువంటి క్యారెట్ సీడ్స్ చూడండి ఎంత చక్కగా బుజ్జి బుజ్జి మొలకలు వచ్చేసాయి. క్యారెట్ వచ్చేసింది, ఆనియన్ వచ్చేసింది, కొత్తిమీర వచ్చేసింది. ఫైనలీ మనం వేసినటువంటి అన్ని సీడ్స్ కూడా మొలకలు అయితే వచ్చేసాయి. ఇక్కడ మళ్ళీ ఏంటా ట్విస్ట్ అనుకుంటున్నారా? రీసెంట్గా తుఫాన్ వచ్చిన తర్వాత హార్వెస్టింగ్ వీడియో అప్లోడ్ చేశాక ఆ తర్వాత మన గార్డెన్ ఎలా ఉందని నేను ఇంకా చూడలేదండి. తుఫాన్ కంటిన్యూగా ఉన్నింది, వర్షం అయితే 3-4 డేస్ పైన కంటిన్యూగా ఉన్నింది తుఫాన్ తర్వాత కూడా. ఆ తర్వాత ఈ బుజ్జి బుజ్జి చెట్లు అసలు ఉన్నాయా, లేకపోతే బాగా నాని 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 కుళ్ళిపోయాయా, అసలు ఏమైపోయాయి రియల్గా అస్సలు నాకు తెలీదు. ఇప్పటికీ ఈ వీడియో అప్లోడ్ చేసేటప్పటికి, ఈ వీడియోకి వాయిస్ ఇచ్చేటప్పటికి ఆ చెట్లు అసలు ఉన్నాయో లేవో కూడా నాకు అస్సలు ఐడియా లేదండి. ఎందుకంటే ఇది మన మినీ ఫామ్ హౌస్ అనే చెప్పచ్చు. మినీ ఫామ్ హౌస్లో ఉన్నటువంటి మినీ గార్డెన్ అనమాట. సో దాదాపు 1 వీక్ పైన అయింది నేను మళ్ళీ గార్డెన్ని చూసి. సో ఎలా ఉందనేది నాకు అస్సలు ఐడియా లేదు. మీతోటే నేను తప్పకుండా చూసి వెంటనే అసలు ఈ చెట్లు ఎలా ఉన్నాయి, దేవుణ్ణి అయితే ప్రార్థిస్తూనే ఉన్నానండి. ఎందుకంటే అవన్నీ కూడా బేబీ ప్లాంట్స్. బేబీ ప్లాంట్స్ మనం వేసిన అన్ని విత్తనాలు కూడా మనకి బేబీ ప్లాంట్స్ లాగా వచ్చేసాయి. వచ్చేసిన తర్వాత నాన్ స్టాప్ వర్షం. ఈ నాన్ స్టాప్ వర్షాన్ని అవి అసలు తట్టుకున్నాయా అనేది నాకు ఇప్పటికీ అర్థం కావట్లేదు. సో నా తరపునైతే నేను దేవుణ్ణి ప్రార్థిస్తూనే ఉన్నాను, అవి బాగుంటాయి అని అనుకుంటున్నాను. లెట్స్ దానిమ్మకాయలు అయితే అస్సలు చేతికి పండుగానే అసలు అందడం లేదండి. అన్నీ కూడా అసలు తుఫాన్ రాలేదు, ఏం రాలేదు. తుఫానికి ముందే ఎన్ని కాయలు పడిపోయాయి అంటే ఇవన్నీ కూడా తుఫాన్ అసలు స్టార్ట్ అవ్వక ముందు పడిపోయినటువంటి కాయలు అనమాట. ఈ విధంగా కాయలన్నీ పడిపోతున్నాయి. ఒక్క కాయ కూడా పండిందైతే చేతికి అందడం లేదు. ఇక నేను తీసుకొచ్చినటువంటి ఆనియన్ స్ప్రింగ్స్ ఏవైతే ఉన్నాయో వాటిని కూడా నాటేస్తున్నాను. ఈ ఆనియన్ స్ప్రింగ్స్ కట్ చేసేసి జస్ట్ అలా పక్కన పెట్టేస్తాను అంతే అండి. జస్ట్ పక్కన పెడితేనే అవి మళ్ళీ కూడా పెద్దవైపోయాయి. ఫైనలీ 3 టైమ్స్ సీడ్స్ వేసేసాం. మనం 3 టైమ్స్ సీడ్స్ వేసిన తర్వాత ఏవేవి మొలకలు వచ్చాయి అనేది ఇక్కడ ఒక వ్యూ చూపిస్తాను. దీంట్లో అనుకున్నంత క్లియర్గా లేకపోయినప్పటికీ రీసెంట్గా ఒక తుఫాన్ రిలేటెడ్ వీడియో ఒకటి షేర్ చేశాను, లాస్ట్ గార్డెన్ వీడియో. దాంట్లో మన సీడ్స్ ఇక్కడున్న మొలకల కన్నా ఇంకా బాగా చక్కగా అవి పెద్దవై ఉన్నాయి ప్లాంట్స్ అనేటివి. అవన్నీ కూడా మీరు ఒకసారి చూసేసేయండి. ఇక మన బంతి చెట్టు చూడండి, రెక్క బంతి, ముద్ద బంతి. అసలు చెట్టు చాలా హైట్ వచ్చేసింది. ఇలా హైట్ వచ్చినప్పుడు ఫ్లవర్స్ వస్తాయా రావా అనుకున్నాను, కానీ ఎంత అందంగా ఉందంటే ఈ విధంగా చెట్టు పైకి వచ్చి చెట్టు నిండా ఫ్లవర్స్ ఉండేటప్పటికి చూడ్డానికి గార్డెన్కి చాలా అందంగా అయితే అనిపించింది. సో మన గోంగూర. ఈ గోంగూర ఒకే ఒక చెట్టు వచ్చిందండి. మన వీడియోస్ ఫాలో అయ్యే వాళ్ళకైతే తెలిసే ఉంటుంది. చెట్టు అయినప్పటికీ కూడా ఆకులు కట్ చేసేసి పప్పులో వేసేసి గోంగూర పప్పులాగా అప్పుడప్పుడు చేసేస్తూ ఉంటున్నా. ఇక హార్వెస్టింగ్ చూసారా, బెండకాయలు, చిక్కుడుకాయలు, కొంచెం కరివేపాకు, పడిపోయిన దానిమ్మకాయలు అనమాట. ఇక ఆకుకూర, ఇదైతే ఫస్ట్ డే ఆకుకూర, ఫస్ట్ టైం మన గార్డెన్లో హార్వెస్టింగ్ చేసినటువంటి ఆకుకూర రీసెంట్ తుఫాన్ వీడియోలో షేర్ చేశాను. సెకండ్ టైం హార్వెస్టింగ్ చేసినటువంటి ఆకుకూర, సెకండ్ టైం సెకండ్ డేనే, ఫస్ట్ డే నెక్స్ట్ సెకండ్ డేనే మళ్ళీ ఆకుకూర చూడండి, చాలా ఆకుకూర వచ్చేసింది సెకండ్ డేకి. అవంతా కట్ చేసిన తర్వాత కూడా మన గార్డెన్లో ఇంత కట్ చేసేసిన తర్వాత కూడా బాక్స్లో చాలా ఆకు అలాగే ఉండిపోయిందనమాట. ఆకుకూర మాత్రం పెంచుకోవడం చాలా చాలా బెనిఫిట్ అంది. చూసారా ఎంత ఆకుకూర సెకండ్ డేకి ఎంత ఆకుకూర వచ్చేసిందో చూడండి. ఎర్ర తోటకూర అలాగే సిర్రాకు ఇవంతా కట్ చేసేసాక కూడా ఇంకా బాక్సెస్లో కుండీల్లో ఇంకా ఆకుందనమాట. ఇక నేను గార్డెన్ చూసి దాదాపు 1 వీక్ పైన అయిపోయింది కదా, మరి ఇప్పుడు ఎలా ఉందనేది మాత్రం చూడాలి. అసలు ఆకుకూర చెట్లు తుఫానికి బాగా నాని పాడైపోయాయా, ఉన్నాయా, లేకపోతే బాగా పెరిగిపోయాయా, అవన్నీ కూడా రానున్న వీడియోలో తప్పకుండా నేను మీతో షేర్ చేస్తాను. ఫైనల్లీ సెకండ్ డే హార్వెస్టింగ్ చేసినటువంటి ఆకుకూర అనమాట. బయట కొన్ని ఆకుకూరకి పురుగుల మందు ఎక్కువగా వేసేస్తూ ఉంటారండి. ఈ ఆకుకూర పైన కూడా పురుగులు ఎగ్స్ పెట్టేసాయి, లైట్గా పెట్టేసాయి. బట్ ఆలోపే నేను కట్ చేసేసాను. ఆకుకూర మాత్రం చాలా చాలా హెల్తీగా ఉన్నింది, ఎలాంటి పురుగు ఇంకా కొరికేలేదు, చాలా బాగుంది అనమాట. అస్సలు ఎలాంటి పురుగుల మందు వాడకుండా ఆర్గానిక్గా పండించినటువంటి ఆకుకూర. ఆకుకూరనైతే తాలింపు పెట్టేశాను. అలాగే మనకున్నటువంటి గోంగూరని కోసేసి గోంగూరతో పప్పు చేసేసాను అనమాట. గోంగూర పప్పు చేసేసాను. ఈ గోంగూరతో పాటు మన గార్డెన్లో కొంచెం మెంతాకు కూడా వచ్చింది. ఆ మెంతాకు మామూలుగా గోంగూర పప్పు వినే ఉంటారు, గోంగూర అలాగే మెంతాకు ఈ రెండు కూడా మిక్స్ చేసి పప్పు చేశాను. చాలా చాలా బాగుందండి. తప్పకుండా మీరు ఎప్పుడైనా ట్రై చేయాలంటే మాత్రం గోంగూర మెంతాకు కలిపి పప్పు చేసేయండి, చాలా బాగుంది. ఫ్లేవర్ అయితే స్మెల్ కూడా అద్దిరిపోయింది అసలు. ఇక ఫైనల్లీ మన ఆకుకూర, తోటకూరలు, గోంగూర, అలాగే మన గార్డెన్లో ఉన్నటువంటి కొన్ని వెజిటేబుల్స్ వీటన్నిటితో హార్వెస్టింగ్ చేసేసి విత్తనాలు వేసేసి అలాగే బుజ్జి బుజ్జి బేబీ ప్లాంట్స్ తోటి ఈ వీడియో ఎండ్ చేసేస్తున్నాను. ఇప్పటి వరకు ఈ వీడియోలో షేర్ చేసిందంతా తుఫాన్కి బిఫోర్ అలాగే తుఫాన్ టైంలో ఎక్స్క్లూసివ్గా తుఫాన్ డే 1 డే 2 మన గార్డెన్ వీడియోస్ అనమాట. మరి ఆఫ్టర్ తుఫాన్ మన గార్డెన్ అసలు ఎలా ఉంది, అసలు మన చెట్లు ఉన్నాయా, బేబీ ప్లాంట్స్ ఈ తుఫాన్ని తట్టుకొని నిలబడ్డాయా, మన ఆకుకూర చెట్లు ఏమైపోయాయి, ఇవన్నీ తెలియాలంటే మాత్రం ఈ గార్డెన్ వీడియో కోసం వెయిట్ చేయాల్సిందే. మరి వెంటనే లేటెస్ట్ నోటిఫికేషన్స్ కోసం బెల్ ఐకాన్ ప్రెస్ చేసేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.